గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును అయ్యా ఇప్పుడు రాబోయే మార్చి ముప్పై తారీఖు నూతన సంవత్సరం ఉగాది విశ్వాపసునామ సంవత్సరం అనే పేరుతోటి విశ్వాపసునామ సంవత్సరం వస్తోంది దానికి రా రవి రాజు ఎవరయ్యా అంటే రవి అయ్యారు అలాగే మంత్రి చంద్రుడయ్యాడు సేనాధిపతి అయ్యాడు ఈ ఈ పరిస్థితుల్లో విశ్వావసనామ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు నుంచి మాలా మా ఇరవై ఆరు మార్చి వరకు ఎలా ఉన్నాయంటే గ్రహగతులు దేశకాల పరిస్థితులు అనేక రకాలుగా చాలా ఇబ్బందులతో కూడుకున్నది విశ్వావసనామ సంవత్సరంలో చాలా రకరకాల ఇబ్బందులతో కూడుకున్నది మంత్రి రాజుకి రాబోయే కాలం రాజు ఎవరై అంటే రవి అయ్యాడు ఆ రవి అవ్వడం చేత శత్రువులు ఎక్కువ ఉంటారండి రాజుకి అలాగే మంత్రికి వచ్చేసరికి ఇబ్బందులు రకరకాలుగా ఉంటాయి సేనాధిపతి అలాగే రవి అయ్యాడు ఇందు మూలంగా రాబోయే కాలం విశ్వ విశ్వాపసనామ సంవత్సరం ఏ విధంగా ఎలా ఉంటుంది అంటే పరిపాలనా విధానంలో కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి పెద్ద పెద్ద ఇది ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా రకాల ఇబ్బందులు వస్తాయి దేశకాల పరిస్థితులు అందులో భారతదేశానికి కొంచెం రాబోయే కాలం అంతా విశ్వాసనామ సంవత్సరంలో రాబోయే కాలం అంతా చాలా కష్టాలతో కూడుకున్నదని ఎవరికయ్యా అంటే దీన్ని సినిమా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి పెద్ద పెద్ద సినీ పరిశ్రమలకి పెద్ద పెద్ద హీరోలకి ఇబ్బందులు తప్పవని చెప్పడానికి అనేక రకాలుగా కనపడుతుంది విశ్వా వసనామ సంవత్సరం అలాగే మంత్రి పదవుల్లో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద ప పదవుల్లో ఉన్న వాళ్ళకి కూడా అన్ని విధాల ఇబ్బందులు చాలా చికాకులతో కూడుకున్నది ఏ ప్రభుత్వంలోనూ కూడా ఎక్కువ ఎక్కడక అంటే భారతదేశంలో పెద్ద పెద్ద నాయకులు గండాలు కూడా కనపడుతున్నాయి ఆ గండాల నుంచి తప్పించుకోవడానికి భగవంతుడి దేవుల్ భగవత ఆరాధన రాజశ్యామల యాగం చేయించుకోవడం కానీ దేవుని పూజించడం కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటే కూడా మంత్రులు కానీ సినిమా వాళ్ళు కానీ పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా కూడా అతి జాగ్రత్తలు పాటించాలి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుతూ ఉండాలి తొందరపాటు ఉండకూడదు దేశకాల పరిస్థితులు ఎలా అంటే ప్రతి మన భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ చాలా చేర్పులు మార్పులు మంత్రులు మారిపోవడం కానీ దేశకాల పరిస్థితుల్లో అప్పటికప్పుడు సడన్గా గా విపత్తులు వచ్చి సస్పెండ్ అవ్వడం కానీ మంత్రుల్లో కానీ రాజుల్లో కానీ అనేక రకాలు ప్రాబ్లమ్స్ రావడానికి విశ్వాసనామ సంవత్సరంలో చాలా ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి అలాగే రాబోయే కాలాన్ని చూస్తుంటే ఆఖరికి దేశకాల పట్ల పరిపాలన తగ్గిపోతుంది స్వార్థపరులు ఎక్కువైపోయారు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే మనకి నిదర్శనం ఈ తెలుగు రాష్ట్రంలో పరిపాలన లేదు ఒకళ్ళు మొక్కలు బురద జలుకోవడం కక్షలు తీర్చుకోవడం వాళ్ళని వీళ్ళని జైల్లో పెట్టించడం అయ్యో పరిపాలన లేదు ఇక్కడ ఏ విధంగా పెడదామని ఎక్కడ ఎవరిలోనూ పగతో సాధించే పరిపాలన నడుస్తోంది కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ అయ్యో మనం మన చేతికి పరిపాలన వచ్చింది గతంలో వాళ్ళు ఎలా చేశారో ఏం చేశారో మనకు అనవసరం ఇప్పుడు మన చేతిలో మన రాష్ట్ర పరిపాలన మన చేతికి వచ్చింది మనం ఈ విధంగా ప్రజలను ఆదుకోవడం వాళ్ళ సంక్షేమ పథకాలు విద్యా సౌకర్యాలు ఎక్కడికక్కడ వాళ్ళకి లేని వాడికి సంచే పెన్షన్లు ఉన్నవా ఇచ్చేస్తూ రకరకాలుగా పిల్ల చదువుకునే పిల్లలకి విద్యావంతులు చక్కగా వాళ్ళ సహాయపడి రకరకాలుగా వాళ్ళకు ఉపయోగపడండి అంతేకాని స్వార్థం మన ఒక రాజ్యం వచ్చిందని గతంలో ఎవడో చేశాడు వాడిని ఏదో జైల్లో పెట్టిద్దాం వీడిని తన్నిద్దాం ఇది కాదు చేయవలసిన పని మీరు మళ్ళా వచ్చే ఎన్నికల్లో నిలబడాలంటే ఎలాగైనా మధ్యంతర ఎన్నికలు కనపడుతున్నాయి భారతదేశానికి ఏమో చెప్పలేము ఎనీహౌ రెండు వేల ఇరవై ఏడా రెండు వేల ఇరవై ఆరా అనే టైంలో తప్పకుండా జమినీ ఎలక్షన్ పడడానికి అవకాశాలు ఉన్నాయి కొన్ని ప్రభుత్వాలు కూలిపోయేది కూడా కనపడుతోంది అలాగే సీఎంలు కూడా మారే ఛాన్స్ కనపడుతోంది ఈ సంవత్సరం ఏ ఎక్కడైనా చెప్పలేము ఏ రాష్ట్రంలో అయినా సరే అవ్వచ్చు సీఎంలు మారడానికి అవకాశాలు ఉన్నాయి అనస్ఫూటడ్గా కానీ వాళ్ళ పార్టీ ఉంటుంది కానీ సీఎంలు మారుతారు ఆ సీఎంలు మారాక వాళ్ళ పరిస్థితుల్లో కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయి ఏదేమైనప్పటికీ కొన్ని ప్రభుత్వాల్లో చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రధానమంత్రి అవ్వచ్చు ప్రధానమంత్రి విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి ఆయనకు కూడా ఆ విధంగా ఆయన కూడా ఆయన చాలా దైవభక్తుడు ఎన్నో రకాలుగా కాశీ కాశీ విశ్వేశ్వరుని బాగా ఆరాధిస్తాడు ఆయనకు దైవ నమ్మకం బాగా శివుని బాగా ఆరాధిస్తారు అటువంటి వారికి ఆరోగ్యం బాగుండాలని విశ్వాసనామ సంవత్సరంలో ఆయన ప్రధానమంత్రిగా బాగుండాలని ఆశిస్తున్నాం కానీ ఎప్పటికీ జాగ్రత్తలు తీసుకోక తప్పదు ఆయనకు కొన్ని సమస్యలు ఉన్నాయి ఆయన కూడా జాగ్రత్త పడుతూ వెనక ముందు ఆలోచిస్తూ స్టెప్ వేయడం వల్ల సెక్యూరిటీ వల్ల కానీ ఇంకో రకంగా కానీ ఇబ్బందులు వచ్చేవి చూ చూసుకుంటూ మన ప్రవర్తనలో ముందు ఆలోచించుకుంటూ ప్రధానమంత్రి కూడా కొన్ని జాగ్రత్తలు పాటించవలసింది తప్పదు అందుకని దేశకాల పరిస్థితులు ఉన్నాయి ఇకపోతే ద్వాదశ రాశి ఫలితాల్లో ఎవరికి ఎలా ఉందయ్యా అంటే ఇకపోతే ధనుసు రాశికి అర్ధాశి సేని స్టార్ట్ అవుతోంది ఏప్రిల్ పదిహేడుని అయినప్పటికీ ఆ అర్ధాశి వలన శనివారాలు హనుమంతుడిని నమ్ముకోండి శనేశ్వరు నవగ్రహాల పూజ చేయించుకోండి దానివల్ల కూడా మీకు అంత ఇబ్బంది పెట్టడు ధనం బాగుంటుంది ఉద్యోగపరంగా బాగుంటారు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటే కూడా సక్సెస్ అవుతారు ధనసు రాసి వాళ్ళు వాళ్ళకు కూడా ఒడిదుడుకులు ఉడుకులు తగ్గడం ఇప్పటిదాకా పడ్డ బాధలకి ఆ భగవంతుడు అన్ని విధాలా అనుగ్రహిస్తాడని చెప్పడానికి వీలుగా ఉంది పోతే ధనుసు రాశి వాళ్ళకి రాబోయే కాలంలో చాలా చాలా ఇప్పటిదాకా ఆగిపోయిన పనులు కానీ ఇబ్బందులు కానీ ఏమున్నప్పటికీ తొలగి హనుమంతుడు వల్ల అన్ని విధాలా బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది శతభిష నక్షత్రం కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు అయినప్పటికీ శతభిషం కుంభరాశి పూర్వభాద్ర కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉందంటే కొంచెం ఆగస్టు వరకు జాగ్రత్తలు తీసుకోక తప్పదు ఆగస్ట్ నుంచి వాళ్ళకి కొంచెం మార్పులు కనపడతాయి ఎందుకంటే షష్టగ్రహ కూట ఎఫెక్ట్ కూడా ఉంది మీనరాశిలో షష్ఠగ్రహ కూటం ఎఫెక్ట్ కొంచెం కుంభరాశి వాళ్ళకి మీనరాశికి కూడా చూపిస్తుంది ఆదాయం వేయాలి ఎలాగంటే ఆదాయం ఎనిమిది వెయ్యి పండి ఆదాయం ఎనిమిది వెయ్యి పద్నాలుగు ఎక్కడి నుంచి తేవాలి ఎలా తేవాలంటారు దానికి దీనికి సంబంధం వచ్చిన దాంట్లో వంద రూపాయలు వస్తే రెండు వందలు ఖర్చు అవుతుందంటే అప్పు కనపడుతుంది కనపడదని చెప్పడానికి ఆస్కారం లేదు ఏదేమైనప్పటికీ కుంభరాశికి శతభిషా నక్షత్రం కుంభరాశి వాళ్ళు పూర్వభర్ద్ర కుంభరాశి వాళ్ళకి ఏ ఆగస్టు వరకు కొంచెం ఇబ్బందులు ఉంటాయి అక్కడి నుంచి మిశ్రమ ఫలితాలు ఇస్తూ మెల్లిమెల్లిగా వాళ్ళకు కూడా కొంచెం మంచి మంచి జరుగుతూ ఉంటాయి పడ్డ బాధలకి ఏ సినిమా ఫీల్డ్ వాళ్ళు అవ్వచ్చు రాజకీయ పరంగా అవ్వచ్చు కొంచెం ఇబ్బందులు ఏప్రిల్ ఏప్రిల్ లాగాయితూ ఆగస్టు సెప్టెంబర్ దాకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త వీళ్ళు ఎంతసేపు సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త ఫైనాన్స్ విషయంలో జాగ్రత్త ఇచ్చిన సొమ్ము తిరిగి రాదు ఇచ్చిన సొమ్ము తిరిగి రాదు బయట ఇంకా నిందలు పడ్డం అవమానాలు పడ్డం ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఫైనాన్షియల్లో జాగ్రత్త డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉంటూ మీ నియమాలు ఎంతసేపు హనుమంతుడిని ఆరాధిస్తూ చక్కటి ఫలితాలు ఇస్తూ చక్కగా అక్కడ మీరు చేయవలసి అతభిక్షం కుంభరాశి వాళ్ళు మధ్య వేళ గోమేదకం పెట్టుకోండి దానివల్ల చాలా పూర్వబాద నక్షత్రం వాళ్ళు మధ్యవే చూపుడు వేలు పుక్షిరాగం పెట్టండి మధ్య వేలకు నేలం పెట్టండి దానివల్ల మీకు ఎన్నో రకాలుగా అంటే వ్యక్తిగత జాతకం ఇప్పుడు స కుంభరాశి వాళ్ళకి బాగోలేదు అని చెప్పడానికి వ్యక్తిగత జాతకం రాశి ప్రకారంగా శని నడుస్తుంది వ్యక్తిగత జాతకంలో మీకు ఏ గురుమహాదశ బుధ మహాదశ శుక్రమహాదశ చక్కటి ఫలితాలు ఉన్నాయనుకోండి దానివల్ల కూడా సగం ఎఫెక్ట్ పోతుంది శని ఎఫెక్ట్ చక్కగా ఉంటారు అది అంటే నక్షత్రాధిపతి రాశి కూడా నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది మీరు మళ్ళా మళ్ళా అర్థం చేసుకోండి అక్కడ కుంభరాశి శతపక్షం కుంభరాశి వారికి మధ్య వేలు గోమేతకం ఓ పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశి వారికి మధ్యవేలకు నీలం చూపుడు వేలు వృక్షరాగం ధరించండి మంచి రోజులు వస్తాయి అయినప్పటికీ అంత భయపడి లేదు మిశ్రం ఫలితాలు ఆగస్టు వరకు జాగ్రత్తగా ఉండండి దైవ బలం ఎంతసేపు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి నవగ్రహాలను ఆరాధించండి ప్రతి శని త్రయోదశికి తైలాభిషేకం జయించుకోండి ఈ రకంగా అన్ని విధాలా బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇక పోతే ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఆదాయం వేయాలు ఎలాగున్నాయా అంటే ఉత్తరా పూర్వ ఉత్తరాభద్ర వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు మీనరాశి మీనరాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపుజ్యం ఒకటి అవమానం ఒకటి కాబట్టి మీనరాశి వాళ్ళకి ఈ మీనరాశిలోనే కొన్ని ఏల నాడుసై నేను నడుస్తోంది అప్పుడే రెండున్నర రెండు సంవత్సరాలు అయిపోయింది వీరికి ఇంకా ఐదున్నర సంవత్సరాలు బ్యాలెన్స్ ఆఫ్ ఏళ్ళనాడుసై నడుస్తోంది వీళ్ళ షష్టగ్రహ కూట మీనరాశిలోనే అందులో మీనరాశిలోనే రాహు పడ్డాడు కాబట్టి అతి జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నాం ఎలాగంటే హెల్త్ పరంగా జాగ్రత్త పడండి సొంత డ్రైవింగ్లు చేయకండి ఫైనాన్షియల్ గా ఇబ్బందులు పడకండి ఫైనాన్షియల్గా మీ చేతి నుంచి వెళ్ళిన సొమ్ము తిరిగి రాదు యాక్సిడెంట్లు కనపడుతున్నాయి సెల్ఫ్ డ్రైవింగ్ లో కొంచెం ఇబ్బందులు పడకండి జాగ్రత్త పాటించండి ఉత్తరాబార్ద్ర మీనరాశి వాళ్ళు కానీ రేవతి నక్షత్రం మీనరాశి వారి కానీ ఈ ఈ రాశుల వారికి పూర్వభార్ద్ర లాస్ట్ బాధ మీనరాశి వాళ్ళు కానీ ఎలాగైనప్పటికీ ఏం నాడుసని ఇబ్బందుల్లో ఉన్నారు అతి జాగ్రత్తలుగా ఉండండి ఏమైనప్పటికీ సంపాదన ఉంటుంది సంపాదన లేదు అండి వందకి రెండు వేలు రెండు వందలు ఖర్చు అవుతూ ఉంటుంది కానీ అని చెప్పి పస్తులు ఉండరు దాంట్లో ఆదాయం ఉంటుంది అలాగే రెండు రెట్లు ఖర్చు అవుతూ ఉంటుంది దేనికయ్యా ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రకారంగా కొన్ని షష్టగ్రహ కూటం మీనరాశిలో రాహు మీనరాశిలో అదే మళ్ళా రాహు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అదే కుంభరాశిలోంచి శని మీనరాశిలోకి రిఫర్స్ అవుతున్నాడు ఈ శని ప్రభావం ఈ రెండు రాశులకి కొంచెం దోషాలు ఉంటాయని చెప్పడానికి అదే దశ బాగుంది అనుకోండి వ్యక్తిగతంగా ఏ మహాదశ చక్కగా గురుమహాదశ శుక్రమహదశ ఇలాంటి దశలు ఉంటూ ఉంటాయి మంచి మంచి దశలు ఆ దశల్లో కూడా ఈ శని కొంచెం కంట్రోల్లో ఉంటాడు ఆరోగ్యం పరంగా ఏదైనా ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళ పిల్లలు అనుకున్నాం కొంచెం టైం తీసుకుంటుంది ఎందుకంటే దేశకాల పరిస్థితులు బట్టి చూస్తే మళ్ళా పంచాంగ లెక్కల ప్రకారంగా చూసిన మీనరాశి వారికి సంతాన ప్రకారంగా చూసిన వివాహ ప్రకారంగా చూసిన ఫైనాన్షియల్ ప్రకారంగా వ్యాపార పరంగా చూసిన అన్ని రంగాల్లో ఎప్పటి నుంచి అయ్యే వీళ్ళకి పూర్తి మార్పులంటే చక్కగా వచ్చే ఇరవై ఆరు మార్చి ఉగా దాకా సష్టగ్రహ కూట ఎఫెక్ట్ కొంచెం తగులుతూ ఉంటుంది అందులో రాహు కూడా ఉన్నాడు రాహు కుంభరాశిలో షిఫ్ట్ అవుతున్నాడు అయినప్పటికీ ఈ శని మళ్ళీ మేన కుంభరాశిలో శని మేనరాశిలో షిఫ్ట్ అవుతున్నాడు కొంచెం ట్రబుల్స్ ఉంటాయి అయితే ఒకటి సంతాన యోగం అయితే కలగడానికి ఆస్కారాలు కనపడుతున్నాయి ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి ఉద్యోగంలో కొంచెం కొంచెం స్వల్ప మార్పులు కనపడతాయి వ్యాపారంలో ఇబ్బందులు ఉంటాయి సెల్ఫ్ డ్రైవింగ్ లో యాక్సిడెంట్లు ఉంటాయి ఇవన్నీ అర్థం చేసుకుంటూ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకుంటూ మీరెంతసేపు వినాయకు ఇక్కడ మీనరాశి వారు గురువుని బాబా గారిని బాగా ఆరాధించండి వినాయకుణ్ణి బాగా ఆరాధించండి ఎంతసేపు వినాయకుడిని బాబా గారిని అంటే గురుదక్షిణామూర్తి అవ్వచ్చు దత్తాత్రేయ అవ్వచ్చు దత్తపారాయణ అప్పుడు ఈ శని పేరులో కనుక మీరు మేధా దక్షిణామూర్తి పారాయణ చేయడం వల్ల కాడ మేధా దక్షిణామూర్తిని దర్శనం ప్రతి గురువారం దర్శనం చేయడం వల్ల కాడ కాలభైరవాసకం చదవడం వల్ల కూడా కాలభైరవ దర్శనం చేయడం వల్ల కూడా ఈ శని ఈ రాశి వారికి మీన రాశి వారికి కలిసి రావడం మంచి జరుగుతా అంటే ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటారు ఇప్పుడు సంతానం కావాల్సిన వాళ్ళు ఎంతసేపు సుబ్రమణ్యేశ్వరుని కొలవండి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ప్రతి మంగళవారం ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలు పోయడం ఆ పాలు తాగండి ఆయన పోసిన పాలు సర్పాల నుంచి పోసిన పాలు తాగండి సంతానం కావాల్సిన వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వరిని ఆరాధించండి సంతానం కలుగుతుంది భూకారకుడైన సంతానకారకుడే అక్కడ ధనకారకుడే ఆయనే ఇల్లు కావాలన్నా భూమి కావాలన్నా సంతానం కావాలన్నా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహాలే జరగవు అలాగే వారాహిని బాగా కొలవండి ఈ రెండు రాశుల వాళ్ళు ఇప్పుడు వారాహి ప్రత్యంగి దేవతని ప్రతి మంగళవారం కొలవండి వీళ్ళకి అతి కష్టాల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్వస్తి ఈ పన్నెండవ రాశుల ద్వాదశ రాశి వాళ్ళకి ఈ విధంగా ఈ రాబోయే కాలం మార్చి ముప్పై నుంచి విశ్వాదశనామ సంవత్సరంలో జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ చక్కటి ఫలితాలను పొందండి అనేక నమస్కారాలు ఓం మహాగణాధిపతి ఏ నమ మా ఇప్పుడు కాలం రాబోయే సంవత్సరంలో మార్చి ముప్పై తారీఖు నామ సంవత్సరంలో రాజకీయ పరంగా చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ప్రతి కంట్రీలోనూ అనేక రకాల ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి ఎలాగంటే రాజకీయ నాయకుల్లో నాయకులకు పడక పక్కనున్న వ్యక్తికే తన సాటివాడు మంత్రి అయినప్పటికీ వీడి మంత్రి అయినప్పటికీ కూడా ద్వేషాలు పెరిగిపోవడం ఒకళ్ళు ఒకళ్ళు ద్వేషించుకోవడం ఇప్పుడు ఈ వేళ దగ్గరకు వస్తులోకి వీళ్ళు మీడియా దగ్గరలాగా ప్రవర్తన అసలు ఎవరు ప్రవర్తన బాగోలేదు రాజకీయ నాయకులు ఎలాగంటే వాళ్ళు ఎంతసేపు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడమే కానీ ఎంతసేపు నేనేలా నానలాగంటూ ప్రజలకు మేలు చేసే నాయకుడు అంటూ ప్రస్తుతానికి రాజకీయాల్లో లేవు ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న కాలం గురించి చెప్తున్నా గతంలో ఎవరేం చేశారో మహానుభావులు అవన్నీ మనక ఇప్పుడు జరుగుతున్న ఈ కొత్త సంవత్సరంలో ఎవరైతే సీఎంలు ఉన్నారో ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వీరంతా చాలా తప్పులు చేస్తున్నారు పరిపాలన పాటించండి అయ్యా ప్రజలను ఆదుకోండి అయ్యా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వండి వారికి విద్యా సౌకర్యాలు కల్పించండి విద్యార్థులకు సౌకర్యాలు కల్పించి వాళ్ళకి రేషన్ ఫీజులు దగ్గరనిచ్చి సహకరించి ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళు బాగా చదువుకుని విద్యకి స్కాలర్షిప్లు ఇచ్చి మెరిట్లు ర్యాంకులు ఇచ్చి వాళ్ళని ఆదుకోండి అంతేగాని ఎంతసేపు నేను సీఎంని అయ్యాను నేను పెద్ద మంత్రిని అయ్యాను అని చెప్పుకోవడం కాదు పరిపాలనను పాటించండి ముందు స్వార్థం చూపిస్తున్నారు ఆ స్వార్థం మంచిది కాదు రాజకీయ నాయకుల్లో ప్రతి చోట జరుగుతున్నది ఏంటంటే నేను ముఖ్యమంత్రిని అయ్యా అయ్యో దేనికోసం అయ్యో ఈ ప్రజలు ఎన్నుకుంటే అయ్యో నీ నీ సొంతంగా నువ్వు నక్కలే ఈ ప్రజలు ఇన్ని లక్షల మంది ఇన్ని కోట్ల మంది నీకు ఓటేస్తే నువ్వు గెలిచవు ఆ ప్రకారంగా అప్పుడు నువ్వు ఆ ప్రజలు ఏ విధంగా అయ్యా ఈ సహాయం కావాలంటే నెల తరపున అపాయింట్మెంట్ ఇవ్వరా రెండేసి నెలలైనా మీ పక్క పియే అంటాడు ఇంట్లో ఉండగా కూడా సార్ ఇప్పుడు కలవడం అంటే ఓట్లు వేయించుకోవడానికి వచ్చిన పూర్ వచ్చి మట్టి పొలాల్లోకి వచ్చి అందరి దగ్గరికి వచ్చామా మాకు కోటేయండి అని వాళ్ళ ఓటుకు నోటుకింత అని చెప్పి మీరు చేయించుకున్న దాంట్లో అప్పుడు లేని బాధ మీరు ఒక మంత్రి పదవి ఎక్కి సీఎం పదవి కుర్చీలో కూర్చున్నాక ఆ వేళ ఎందుకు కనపడరు ఈ ప్రజలకి ఏ సహాయం చేస్తున్నారని చెప్పి రాజకీయ పరంగా స్వార్థం కాదు మీరు ఉండాలి రాజకీయంగా ఉండద్దు మిమ్మల్ని ఎవరు పోటీ చేయొద్దని చెప్పం రాజు ఉండాలి మంత్రి ఉండాలి అక్కడ ప్రధానమంత్రి ఉండాలి దానికి స్వార్థపరంగా రాజకీయాలు చేయకండి ప్రజలను ఆదుకోండి ప్రజల దగ్గర నుంచి మీరు ఓటు పొందారు ప్రజాదరణ మీకు వచ్చింది ఇన్ని ఇన్ని లక్షల మెజార్టీతో మీరు నగ్గారు ఆ నగ్గినందుకు మీరు ఎవరిన్నాయి మీలో మీరు డబ్బులు పంచుకోవడానికి వచ్చిన సంక్షేమ పథకా మీకు వచ్చిన ఫండ్స్ అన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ అంతా ఏమైపోతున్నాయి ఎక్కడ పోతున్నాయి ఈ ఫండ్స్ ఎవరికి ఇస్తున్నారు చెప్పండి